ఓం శాంతి. మన మనస్సు బుద్ధిని రెండు కనుబొమ్మల మధ్య భ్రుకుటి స్థానం, భూమధ్య స్థానంలో నిలిపి ఈ విధంగా రియలైజేషన్ చేసుకుందాం. భ్రుకుటి మధ్యలో చైతన్యమైన శక్తి నేను విరాజమానమై ఉన్నాను. నా భ్రుకుటి స్థానంలో బిందు స్వరూపంగా ఒక ప్రకాశంగా ప్రకాశిస్తూ ఉన్నాను. చైతన్యమైన నేను ఈ శరీరాన్ని అంతటినీ నియంత్రణ చేస్తూ ఉన్నాను. నేను సతోగుని ఆత్మను, ప్రాణశక్తిని నేను, చైతన్య శక్తిని నేను. నేను సతో ప్రధాన సతోగుని ఆత్మ. నేను సుప్రీం పవర్ అయిన జ్ఞాన సూర్యుడి నుండి ఈ 7 గుణాలను నాలో ఆస్వాదిస్తూ ఉన్నాను. ఆనంద కిరణాలు వంగపండు రంగు రూపంలో ఆనంద సాగరుడైన ఆ సుప్రీం పవర్ నుండి, జ్ఞానసూర్యుడి నుండి వంగపండు రంగు కిరణాలు నా ఆత్మలో ప్రసరిస్తున్నాయి, నా చుట్టూ వ్యాపిస్తున్నాయి. జ్ఞాన కిరణాలు నీలిరంగు రూపంలో ఆ జ్ఞానసూర్యుడి నుండి నాలో ప్రసరిస్తున్నాయి, నా చుట్టూ వ్యాపిస్తున్నాయి. సుప్రీం పవర్ నుండి శాంతి కిరణాలు లేత నీలము రంగులో నాలో నిండుతున్నాయి, నా భ్రుకుటిలో ఆత్మలో నిండుతున్నాయి, నా చుట్టూ వ్యాపిస్తున్నాయి. సుప్రీం పవర్ నుండి ప్రేమ కిరణాలు ఆకుపచ్చ రంగులో నాలో నిండుతున్నాయి. నా భ్రుకుటిలో ఉండే ఆత్మ ఆ కిరణాలతో పరిపూర్ణమవుతూ నా చుట్టూ వ్యాపిస్తున్నాయి.
జ్ఞానసూర్యుడి నుండి సుఖ కిరణాలు పసుపు రంగు రూపంలో నాలో నిండుతున్నాయి. నేను సుఖస్వరూపాత్మ. నా నలువైపులా సుఖ కిరణాలు, పసుపు రంగు కిరణాలు ప్రసరిస్తున్నాయి. పవిత్రత అనే కాషాయ రంగు కిరణాలు జ్ఞానసూర్యుడి నుండి, సుప్రీం పవర్ నుండి నాలో ప్రసరిస్తున్నాయి. నేను ఆత్మ పవిత్ర స్వరూపాన్ని, నా చుట్టూ పవిత్రత ప్రకంపనాలు, కాషాయ రంగు కిరణాలు ఆరా వ్యాపిస్తూ ఈ 7 గుణాలు సుప్రీం పవర్ నుండి నేను రిసీవ్ చేసుకొని నేను సతోగుని ఆత్మ, అందరిలో ప్రకృతిలో ఇవే కిరణాలు వ్యాపిస్తూ ఉన్నాను. సతోగుని ఆత్మ నేను. ఓం శాంతి.